పెళ్లి అంటేనే ఒక సందడి వాతావరణంలో నెలకొంటుంది. చిన్నపిల్లల ఆటలు, అమ్మలక్కల ముచ్చట్లు, కొంటపిల్ల ఎవరి పనులలో వారు ఆడుతూ పాడుతూ సందడిగా గడిపేదే పెళ్ళి. వీటితో పాటే తెలుగు సాంప్రదాయాలు కూడా ఆచరిస్తారు. పెళ్లికి ముందు నుండి 3 రోజులు ఫార్మాలిటీస్ జరుగుతుంటాయి. ఇందులో ఒక్కో కార్యక్రమానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అందులో ఐరాని పూజ ఒకటి. అసలు ఐరాని పూజ ఎందుకు నిర్వహిస్తారు, దాని వెనకాల ఉన్న చరిత్ర ఏమిటనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ ధర్మ ఆచారాల ప్రకారం జరిగే పెళ్లిళ్లలో పూర్వం నుండే దేవతలను పూజించడం వస్తున్న సాంప్రదాయం. ముఖ్యంగా పెళ్లిలో కుమ్మరులు తయారు చేసిన కూరాటి కుండలకు, ఐరాని కుండలకు హిందూ ధర్మ సాంప్రదాయాల్లో ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం చూస్తూనే ఉంటాం. మొదటిగా కూరాటి కుండలు బంధుమిత్రులతో కలిసి బ్యాండు మేళాలతో కుమ్మరి కులస్తుల ఇంటికెళ్ళి కుండలు తీసుకొచ్చి వాటిని చున్నంతో అందంగా డిజైన్లు తీర్చిదిద్దుతారు. ఆ తర్వాత బంధుమిత్రుల సమేతంగా ఉన్న బోరు వద్దకు వెళ్ళి కుండలలో నీరు తీసుకొచ్చి ఇంట్లో ఒక చోట పెట్టి పసుపు కుంకుమలతో ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. ఇది ఒక సాంప్రదాయం అయితే, మరొకటి ఐరాని కుండలు. ఈ ఐరాని కుండలు కూడా ఉదయం సూర్యోదయం కాకముందే బంధుమిత్రులతో కలిసి తీసుకొచ్చి ఇంట్లో కుదించి బ్రాహ్మణ పూజారిచే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
ముఖ్యంగా ఐరాళ్ళ పూజ అని అన్నారు. వివాహాది శుభకార్యాల లోపల ఐరాణి దేవత అంటే మన ప్రాంతంలో ఐరాళ్ళు ఐరాళ్ళు అంటుంటాం, కానీ తెలంగాణ యాస మనది ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఐరాణి దేవతను పూజిస్తాం. అంటే ఇప్పుడు గణపతి, వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు ఎట్లానో కూడా ఆ ఐరాళ్ళ దేవత అనేటువంటిది ఘటదేవత అంటారు. అంటే వెనకటి కాలంలో కుండలల్లో నీళ్లు, ఒక కుండలో బియ్యంతో పూజ చేసేటువంటి వాళ్ళు ఐరాళ్ళను. అంటే గృహప్రవేశాలలో నీరాడు కూరాడు అంటుంటాం. వివాహాది శుభకార్యాల్లో ఐరాణి దేవత అంటాం. ఆ ఐరాళ్ళనే ఇప్పుడు గణపతి, ఈ వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు ఉన్నట్టుగానే ఐరాణి దేవత ముందుగా పూజ చేస్తాం. తర్వాత ఇలదేవత, ఇష్టదేవత, ఇవన్నీ పూజలు. ముందుగా నాంది దేవత అంటే ప్రప్రథమంగా మామూలు పూజలలో ఫస్ట్ విఘ్నేశ్వర పూజ చేసినట్టుగా కూడా ఇది వివాహం లోపల గణపతి పూజ చేసినప్పటికి కూడా మీ కులదేవత ఎవరండి, ఇలదేవత ఎవరండి అంటే ఒక్కొక్క కులానికి కులదేవత ఉంటుంటారు, ఒక్కొక్క ఇంటికి ఇలదేవత ఉంటుంటారు, ఇష్టదేవత ఉన్నట్టుగా. అట్లాగే కానీ ప్రతి వాళ్ళకు కూడా కులదేవత ఇలదేవత ఉన్నా కానీ ప్రతి కులస్తులకైనా ప్రతి ప్రాంతం వాళ్ళకైనా కూడా ఐరాణి దేవత ఉంటుంది. ముందుగా వివాహాది శుభకార్యాల్లో ఆ ఐరాణి దేవతను పూజ చేస్తే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటాయని చెప్పి ఐరాళ్ల కుండను ఒక దాన్ని కూడా వివాహాది శుభకార్యాలకు మండపంలోకి తీసుకుపోతుంటారు. ఇటు పిల్లవాళ్ళు చేసినా అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ తల్లి మనతో ఉంటుందని చెప్పేసి కూడా ఒక 3 కుండలు పూజ చేస్తారు. 2 అక్కడ పెట్టి పూజ చేసి ఒకదాన్ని ఒక గురికను కూడా తీసుకొని పోతుంటారు గురిగిని. ఎందుకంటే అది ఆ మండపంలో ఉంటే మనకు తోడుగా ఉంటుంది ఐరాణి దేవత అని చెప్పి చేస్తారు. ఆ పూజ చేయడం వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా శుభాది కార్యాలు జరుగుతుంటాయి. అది పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం అండి. అప్పుడు
ఆశీర్వాదాలు నూతనంగా ఏకమయ్యే జంటకి ఉంటాయని ఆనాదిగా వస్తున్న అందుకే పెళ్లిళ్లలో ఐరాని పూజలకు ఒక ప్రత్యేక స్థానం సంచరించుకుంటుంది.